హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అలాగే మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి కాకరకాయ కారం బెల్లం వేసి చేస్తున్నానండి. అయితే ఎప్పుడు కూడా నేను వేంపుతా ఫ్రై చేస్తా, లేకపోతే టమాటా వేసి అయితే చేస్తా అన్నమాట. ఈసారి మాత్రం బెల్లం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మా బాబు మమ్మీ బెల్లం వేసి కాకరకాయ కారం చేయమన్నాడు. అంటే ఇది ఓన్లీ టచింగ్కి మాత్రమే, అలా పెరుగన్నంలో కానివ్వండి, లేకపోతే రైస్లో పక్కన పెట్టుకొని తినడానికి మాత్రమే, కర్రీలాగా మాత్రం చేయట్లేదు. ఇక నేనైతే ఎక్కువ మసాలాలు కానివ్వండి, ఉల్లిపాయ ముక్కలు కానివ్వండి ఏం వేయట్లేదండి. ఎందుకంటే ఇవి 10 డేస్ దాకా ఉండాలి కాబట్టి పెద్ద ఉల్లిపాయ ముక్కలు అయితే వేయకూడదు. 10 డేస్ దాకా ఉంటుంది నేను చేసే కాకరకాయ కారం బెల్లం వేసేది. ఇక కరివేపాకు అయితే చాలా మంచి దీనికి టేస్ట్ని ఇస్తుంది, మంచి స్మెల్ని కూడా ఇస్తుంది. అందుకోసమే జీలకర్ర, ఓన్లీ పసుపు అండ్ కరివేపాకు ఇంత మాత్రమే వేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా వేరేది మనం కర్రీలాగా చేసుకుంటే అన్ని విధాలుగా వేసుకోవచ్చు, ఎందుకంటే మనకు వన్ డేలో అయిపోతుంది కర్రీ కాబట్టి. ఇది వచ్చేసి 10 డేస్ దాకా ఉంటుందండి. నేను ఓన్లీ టచింగ్కి మాత్రమే, టచింగ్ అంటే తెలుసు కదా, రైస్లో కొద్దిగా పక్కన పెట్టుకొని తినడానికి మాత్రమే. ఇక బెల్లం అయితే తురుముకుంటున్నాను. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి. దీంట్లో రెండు రకాలు ఉంటుంది కదా, ఆర్గానిక్ బెల్లము అండ్ ఉప్పు కలిపిన బెల్లం గడ్డలు ఉంటాయి కదా, అవి అయితే ఆ బెల్లం గడ్డ కాదు, నేను ఆర్గానిక్ బెల్లమే ఎక్కువ వాడతాను ఇంట్లో. ఇక మామూలు పాయసం అయి వండేటప్పుడు మాత్రము ఆ బెల్లం వాడతాను, ఉప్పు కలిపిన బెల్లం వాడతాను. ఇది ఆర్గానిక్ బెల్లము వాడుతున్నాను కర్రీలో మాత్రం. చాలా చాలా మనకి మామూలు బెల్లం కంటే ఆర్గానిక్ బెల్లమే చాలా టేస్ట్ని బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే. రెండు రకాలుగా వస్తుంది బెల్లం అయితే. ఇక నేనైతే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై చేసిన తర్వాత ఇది వచ్చేసి చిన్నులపాయ రెబ్బలండి. మెయిన్గా దీంట్లో మంచి స్మెల్ టేస్ట్ మనకి రావాలి, ఏ మసాలాలు వాడకుండా మంచిగా అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. కాకపోతే మనకు పచ్చికారం వేయాలి. పచ్చికారం అంటే పచ్చిమిరకాయల కారం కాదండి, ఎండు కారమే కానీ మసాలాలు లేని కారం అన్నమాట, ఎర్ర కారము. ఓన్లీ కారం మాత్రమే ఉంటుంది దాంట్లో, మసాలాలు ఏం కలిపి ఉండవు. మసాలా కారం వేరుంటుంది, పచ్చికారం వేరుంటుంది. ఇప్పుడు నేను వేసేది ఓన్లీ పచ్చికారము. చూసారా, మనకి తెలంగాణలో అయితే పచ్చికారం అంటే పచ్చిమిరకాయలతో కారం అంటారు, కానీ ఇక్కడ మాత్రం ఈ ఎర్ర కారాన్ని పచ్చికారం అంటారు, మసాలా కారం వేరుగా అంటారు. అందుకోసమే నేను విడమర్చి చెప్తున్నాను. ఇలా కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. దంచేసుకున్న తర్వాత ఇలా అయితే వేసుకోవాలి. అసలు ఎంత బాగా మంచి స్మెల్ వస్తుందండి కలుపుకోగానే. ముందు స్మెల్ ఎక్కడ వస్తుందంటే చిన్నులపాయ రెబ్బలు ఉంటున్నాయి కదా, ఆ స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. ఇక కలుపుకున్నాను, బెల్లం కూడా వేసేసుకున్నాను. చూసారా, చాలా చాలా బాగుంటుందండి. మా బాబుకి ఇష్టమైంది చేయమన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టమైంది చేసి పెట్టడమే తల్లి యొక్క బాధ్యత అని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, బాయ్ అందరికీ.